Audio Jungle. Audio Jungle.
పండగలన్నీ ఒక్కరోజు నిర్వహిస్తే ఈ పండుగ మూడు రోజులు నిర్వహిస్తారు. భోగి, సంక్రాంతి, కనుమ. ఆ తర్వాత ముక్కనుమ కూడా అంటారు. అలా ఈ టైంలో గ్రామాల్లో పంటలు బాగా పండి పంటలన్నీ అయిపోయిన తర్వాత కొంచెం తీరిగ్గా ఉండే సమయం, డబ్బులు చేతి నిండా వచ్చే సమయం. ఈ సమయంలో జరిగే ఈ పండక్కి మనం ఇళ్లల్లో బంధుమిత్రులందరినీ పిలుచుకోవటం, పెద్దల్ని కలుసుకోవటం, అల్లుళ్ళని పిలుచుకోవటం, పిండి వంటలు చేసుకోవటం, ఇవన్నీ చేస్తాం. అలాంటి టైంలో మన కల్చర్ని ప్రతిబింబించే విధంగా పూర్వం ఈ జియో ట్రేడ్ ఫేర్ వాళ్ళు సెలవుల్లో ప్రజలందరికీ కూడా ఒక ఆనందాన్ని, ఆహ్లాదాన్ని కలగజేయటం కోసం వీళ్ళు చేసినటువంటి ప్రయత్నాన్ని నేను అభినందిస్తున్నాను.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నలభై నాలుగో డివిజన్లో లేబర్ కాలేజ్ స్టేడియం గ్రౌండ్లో జియో వారి ఆధ్వర్యంలో ఎగ్జిబిషన్ మరియు సర్కస్ ఏర్పాటు చేయడం జరిగింది.
మరి ఈ కార్యక్రమానికి ఇవాళ ఓపెనింగ్ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి
టిడి జనార్దన్ జనార్దన్ గారికి
ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే
మా ఏరియాకి రావడం, మా ఏరియాలో జరుగుతున్నటువంటి ఈ సర్కస్ ఓపెన్ చేయడం అనేది
చాలా సంతోషకరం. ఎందుకంటే
సీఎం గారి తర్వాత సీఎం లాంటి వ్యక్తి, అలాంటి వ్యక్తి ఓపెన్ చేయడం అంటే ఎంతో ఈ యొక్క ఈ యొక్క యాజమాన్యం కూడా అదృష్టం చేసుకుందని చెప్పి మేము చెప్పచ్చు. అలాగే ఈ యొక్క ఏరియాలో దాదాపు సర్కస్ పెట్టి పదిహేను నుండి ఇరవై సంవత్సరాల పైన జరుగుతుంది. ఈ ఏరియాలో సర్కస్ అనేది ఎప్పుడు
ఏర్పాటు చేయాలి. మరి వాళ్ళ జియో వారు సర్కస్ ఏర్పాటు చేయడం
ఈ ఈ యొక్క సంక్రాంతి సంబరాలని ఆనందంగా గడుపుకోవడానికి
మంచి అవకాశం కల్పించిన ఈ సంస్థ యాజమాన్యానికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను.
నందివాడ వెంకటేశ్వర. మాది జియో సర్కస్ మరియు వైష్ణవ ట్రేడ్ ఫేర్ ఎగ్జిబిషన్ సంస్థ అండి. ముందుగా పిలవగానే వచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి మరియు గౌరవనీయులు పెద్దలు శ్రీ అసలు జనార్దన్ గారికి, అలాగే మా ఏరియా కార్పొరేటర్ గారు అగ్రవాల్ గారికి ప్రత్యేక నమస్కారాలు. ఇలా అమ్యూజ్మెంట్స్ ఏమైనా కానీ అందరూ కూడా వంద రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు టికెట్లు అనేది జనరల్గా ఎగ్జిబిషన్స్ అన్ని ఉంటాయండి. అలాగే భారీ సెట్టింగ్స్ వేసేటప్పుడు కంపల్సరీగా ఎంట్రీ టికెట్లు కూడా వంద, నూట యాభై, నూట యాభై రూపాయలు ఉంటాయి. కానీ పేద మరియు మధ్యతరగతి కుటుంబాలు అందరూ కూడా ఈ ఎగ్జిబిషన్ వినోదానికి దూరం కాకుండా ఉండటం కోసం, ఎందుకంటే ఒక ఫ్యామిలీ అంటే కనీసం ఒక ఐదుగురు నలుగురు పిల్లలతో కలిపి పది మంది దాకా అలా ఉంటారు. వాళ్ళు ఎగ్జిబిషన్కి వచ్చారంటే ఐదు ఆరు వేల రూపాయలు అయిపోతుందని భయపడకుండా ప్రతి ఒక్కరికి యాభై రూపాయలు మాత్రమే ఎంట్రీ టికెట్.